Hello friends, welcome to our channel. So friends, ప్రజాపాలనలో రేషన్ కార్డు లేకున్నా కానీ దరఖాస్తు ఎలా చేయాలి, అదేవిధంగా ప్రజాపాలనలోనే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఇది మీ సేవలో new ration card application form అన్నట్టు. దాని తర్వాత మనం ఇది ఎలా ఫిలప్ చేయాలి అని చెప్పేసి కూడా వీడియో కూడా చేశాను అన్నట్టు. సో ఇది కాకుండా కొత్త రేషన్ కార్డు అయితే ఇప్పుడు ప్రస్తుతం మీ సేవలో తీసుకోవట్లే. అది పోతే ప్రజాపాలనలో కూడా కుటుంబ వివరాలతో అంటే ఈ అభయహస్తం ఫామ్తో పాటు ఇంకో ఫామ్ అడిషనల్గా అయితే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ అయితే కూడా తీసుకుంటున్నారు. సో ఇది ప్రజాపాలన ఫామ్ కూడా ఎలా ఫిలప్ చేయాలి అనేది పూర్తి వివరాలు వీడియో చేసి ఉన్నది, ఆ వీడియో కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. సో దాని తర్వాత నెక్స్ట్ మనం కావాల్సింది ఏంటంటే రేషన్ కార్డు లేకున్నా కూడా ఎలా వివరాలు చేయాలంటే మనం ఆ ఫామ్ సేమ్ తీసుకోవాలన్నట్టు. సో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, అదే ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలు అయితే మనకు కావాల్సిన వాళ్ళైతే అప్లికేషన్ ఫామ్ చేసుకోవాలి రేషన్ కార్డు నెంబర్ ఎంట్రీ చేయకుండానే. సో కాకపోతే ఈ దరఖాస్తు ఫాము ఫోటో అనేది మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు సంఖ్య అనేది వాళ్ళే వేసేస్తారు. సో ఒక ఆర్టికల్ అయితే నేను ఇక్కడ వాళ్ళు చెప్పారన్నట్టు న్యూ రేషన్ కార్డ్ అప్లికేషన్ కొత్త ఫామ్ అయితే వాళ్ళు తీసుకొచ్చారన్నట్టు ఒక ఆర్టికల్ అయితే నేను చూశాను అన్నట్టు. సో అదేంటిదంటే తెలంగాణ కొత్త రేషన్ కార్డుల కోసం ప్రత్యేక దరఖాస్తు ఫామ్ సిద్ధమైందని చెప్పేసి ఆర్టికల్లో రాసి ఉంది. దాని తర్వాత తెలంగాణ ప్రత్యేక సంక్షేమ పథకాలన్నీ అర్హతులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు కొత్తది అయితే ఇవ్వడానికి కుదుర్చుకున్నారు అన్నట్టు. అదే కాకుండా రేషన్ కార్డు లేకుండా కూడా ఈ ఫామ్ని నింపి ఇయ్యచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఒక ప్రెస్ మీట్లో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఫామ్ అనేది కూడా ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను అన్నట్టు. సో ఇందులో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం ప్రత్యేక దరఖాస్తు ఫామ్ రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. ఇది అన్నట్టు, ఇది ఫామ్ అన్నట్టు, కొత్త రేషన్ కార్డు ఫామ్ అన్నట్టు. ఇది కూడా ప్రజాపాలన ఫామ్ ఎక్కడైతే ఇస్తామో సో అక్కడ కౌంటర్ సపరేట్ ఒక కౌంటర్ అయితే న్యూ రేషన్ కార్డు వాళ్ళ కోసం ఒక కౌంటర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందంట. సో అదంతా ఆదేశాలు కలెక్టర్ వాళ్ళకు ఇచ్చారంట. సో మన ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ వాళ్ళు వచ్చేటప్పుడు ఈ ఏదైతే ఉంటుందో, సో కాకపోతే మనకు కొత్త రేషన్ కార్డు ఫామ్ అని ఉంది కానీ డేట్ మెన్షన్ చేయలేదు, అది ప్రజలకు ఇంకా చెప్పలేదు అన్నట్టు. మరియు ఆధార్ కార్డుతో పాటు ఇంకేమేమి డాక్యుమెంట్స్ కావాలి, అందరి కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డులు కావాలి, అదేవిధంగా ఇంటి పన్ను కూడా కావాలని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే అది లాస్ట్ ఇయర్ ఎలా కొత్త రేషన్ కార్డు కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నట్టు. సో దాని ప్రకారంగానే ఇప్పుడు ప్రస్తుతం చెప్తున్నారు. యూట్యూబ్లో చాలా వరకు అయితే దీని గురించి స్పామ్ చెప్పొచ్చు లేదా కరెక్ట్గానే కూడా చెప్పొచ్చు. అంటే చాలామంది అంటే వేరే విధంగా చెప్తున్నారు. కాకపోతే అఫీషియల్గా అయితే ఎలాంటి ఫామ్ అయితే మనకు తీసుకోవడం లేదు ప్రస్తుతం అయితే. కాకపోతే ఇప్పుడు తీసుకుంటారని చెప్పేసి నిన్ననే ఆర్టికల్లో వచ్చిందన్నట్టు. ఆర్టికల్ కాకుండా మన న్యూస్ ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కుటుంబ సభ్యుల వివరాలు పొందడానికి తర్వాత అడ్రస్, అలాగే ఇంటి నంబరు, వార్డ్ నంబరు, మున్సిపాలిటీ, మండలం, జిల్లా తెలియజేయడం అవన్నీ అందులోనే.